నువ్వేంద్రా నాకు మద్దతు ఇచ్చేది? ఏంద్రా నీ మద్దతు? నీ మద్దతు వల్ల గెలిచినామా ఓడిపోయినామా అనుకుంటున్నావా? ఓడిపోతే నాతల పొట్టు పిచ్చకుంట్ల వార్డు మెంబరు. నువ్వేంద్రా నాకు చెప్పేది? అది నాకు వార్దెంగంటే వార్దెంగు, నాతో ఎక్కువ డ్రామాలు దెంగకు, నాకు మెసేజ్ పెట్టకు, నాకు పిచ్చకుంట్ల మెసేజ్ పెట్టకు. నీకు ఎవడురా భయపడేది? రమ్మంటావా? నీ ఇంటికి రమ్మంటావా? నువ్వు నా ఇంటికి వస్తావా? పిచ్చి పిచ్చి డ్రామాలు దెంగుతావా అంటే మేము అత్తం చెప్తున్నా. నీ నేచర్ మంచిగా ఉందా? నీ నేచరా? నువ్వు నేచర్ గురించి మాట్లాడుతున్నావా? నువ్వు నాకు నీతులు చెప్తున్నావా? నీదేం నేచర్ రా? తిన్న కాడ ఎరిగే నేచరు, నడి ఇంట్లో ఎరిగే నేచర్ నీది, పిచ్చకుంట్ల నేచరు. నాకు చెప్తున్నావు నువ్వు నేచరు, నాకు చెప్తున్నావు నీతులు. నీ గురించి అందరికి తెలుసు, బెస్తా నర్సు గారి గురించి తెలుసు, జగన్ గారి గురించి తెలుసు. నా గురించి మాట్లాడే అవసరం లేదు, నా టాపిక్ తీయడం అవసరం లేదు. నాకు మళ్ళీ ఒకసారి మెసేజ్ వచ్చినాయనుకో బాగుండదు చెప్తున్నా. నాకు పెట్టద్దు మెసేజ్ అంతే. నువ్వేమన్నా చేసుకో, నువ్వు నేచర్ మార్చుకో, అన్ని మార్చుకో, డబ్బు సంపాదించుకో, నాకు మెసేజ్లు నువ్వు పెట్టద్దు. నువ్వు చెప్పేంత నేను దిగజారిపోలే, అర్థమైందా? నాకు తెలుసు నేనేం చేయాలా, ఏ టైంలో ఏం చేయాలో నాకు అన్ని తెలుసు, అర్థమైందా? నీ లెక్క కళ్ళు సీసాలకు బిల్లు సీసాలకు అమ్ముడు పెట్టోని కాదురా నేను. మేము సక్కన అనుకుంటున్నాం. మా చంద్రం బింద్రం మాట్లాడుతున్నావు, మా చంద్రం గురించి, మా కృష్ణ గారి గురించి కానీ నా గురించి కానీ మాట్లాడే నువ్వోనిరా. నీ సక్కి నువ్వేడు, నీ ఇంట్లో పరిస్థితి ఎట్లుందో ఏం కత్తనో నీ సక్కి నువ్వేడు. నువ్వు 4 రూపాయలు సంపాదించుకుంటూ సంపాదించుకో, మా జోలికైతే బాగుండదు చెప్తున్నా. నువ్వు మాకు నీతులు చెప్పే ధర్మసూత్రుని కాదు, నువ్వు ధర్మాత్ముని కాదు, అర్థమైందా? నువ్వు పుక్యానికి బతున్నావు తెలుసుకో, నేనేం పుక్యానికి బతలే. నా జోలికి వచ్చి నా మెసేజ్ పెడతావంటే పోకు చింతపండు చేస్తా భవిష్యత్తుకే. నువ్వేంద్రా నాకు మద్దతు ఇచ్చేది? ఏంద్రా నీ మద్దతు? నీ మద్దతు వల్ల గెలిచినామా ఓడిపోయినామా అనుకుంటున్నావా? ఓడిపోతే నాతల పొట్టు పిచ్చకుంట్ల వార్డు మెంబరు. నువ్వేంద్రా నాకు చెప్పేది? అది నాకు వార్దెంగంటే వార్దెంగు, నాతో ఎక్కువ డ్రామాలు దెంగకు, నాకు మెసేజ్ పెట్టకు, నాకు పిచ్చకుంట్ల మెసేజ్ పెట్టకు. నీకు ఎవడురా భయపడేది? రమ్మంటావా? నీ ఇంటికి రమ్మంటావా? నువ్వు నా ఇంటికి వస్తావా? పిచ్చి పిచ్చి డ్రామాలు దెంగుతావా అంటే మేము అత్తం చెప్తున్నా.
హస్రౌ హసకలరీ హ్రస్రౌ ఐం క్లీం సౌం.
ఆయన జీవితంలో ఆనందకరమైన ఘట్టాన్ని చెప్పండి అమ్మా, దయచేసి కాగితం మీద రాయండి. ఎవరికైనా నేను సవాలు చేస్తున్నా, శ్రీకృష్ణుడి జీవితంలో ఆనందదాయకమైన ఘట్టంలోనే 10 రాయండి మీరు, ఒకటి కాదు 10 లేవండి, 2-3 మించి మీకు దొరకవండి. విషాద ఘట్టాలు రాయండి అమ్మా, నేను చెబుతున్నా, ఓ 25 దొరుకుతాయి, ఓ 25. అది శ్రీకృష్ణుడి జీవితం. పుట్టింది చెరసాల్లోన, పుట్టిందో తల్లిక, పెంచిందో తల్లే, పుట్టిందో తండ్రిక, పెంచింది ఇంకో తండ్రే. అందులో పెంచిన తండ్రికేమో వీడు తన బిడ్డ కాదని తెలుసా, ఆ తల్లికేమో తెలియదా? ఏమి జీవితాలండి? అవునడానికి లేదు, కాదనడానికి లేదు. నిజం ఒకటికి తెలుసు, నిజం ఇంకోళ్ళకి తెలియదు. కానీ పెరిగాడు మహానుభావుడు. పుట్టగానే చంపేస్తాననే మేనమామ. మనం ఎంత అదృష్టవంతులు ఉండే అటువంటి మేనమామలు మనకు లేరు.
పుట్టని చంపేస్తాననే మేనమామ కత్తెట్టు కూర్చున్నాడు ఆ జైలు దగ్గర. అదే ఆ శ్రీకృష్ణుడి జీవితం. అవతార పురుషుడు అంటున్నారు కదా మరి. ఇంతకాలం యుద్ధానికి తట్టుకున్నవాడు ఈ బొట్టనవేలు మీద పడుకున్న బాణానికి వెళ్ళిపోవాలా? తెలుసు, వాలివధ ఫలం అనుభవించక తప్పదు. కానీ ఆ తర్వాత కూడా దుఃఖ పరిణామం అమ్మా. ఈవేళ మృత శరీరాన్ని ఒక్క పూట ఉంచాలంటే ఎంత కష్టమవుతుంది. భాగవతం భారతం చదివి తెలుసుకోండి. 7 రోజులు మృత శరీరం అలాగే ఉందండి. 8 మంది భార్యలలో ఒక్కరు లేరు, తల్లి లేదు, తండ్రి లేదు, బిడ్డలు లేరు, ఎవ్వరు లేరు. మన భాషలో చెప్పాలంటే దిక్కుమాలిన మరణం.